భారత సినీ పరిశ్రమలో ఎంతోమంది అందమైన హీరోయిన్లు వెండితెరపై మెరిశారు. వారిలో కొందరు సినిమాల్లో ఎంతో ఎత్తుకెదిగినా వ్యక్తిగత జీవితాల్లో మాత్రం కష్టాల ఊబిలో కూరుకుపోయారు. ఈ దురదృష్టవంతుల జాబితాలో మధుబాల ఒకరు. వ్యాలంటైన్స్ డే రోజు పుట్టిన ఆమె కేవలం 9 ఏళ్లకే కెమెరా ముందుకు వచ్చారు. మొఘల్ ఏ అజంలో అనార్కలి పాత్రలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె అందం, అభినయం చూసి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ప్రపంచాన్ని తన అందంతో కట్టిపడేసిన మధుబాల గారి జీవితంలో మాత్రం గుండెల్ని పిండేసే విషాదాలు ఉన్నాయి. చిన్న వయసులోనే ఆమె అనారోగ్యంతో కన్నుమూశారు. మధుబాల గారు 1950ల్లో టాప్ హీరోయిన్గా వెలిగిపోయారు. దాదాపుగా 20 ఏళ్ల పాటు బాలీవుడ్ని ఏలారు. దాదాపుగా 70 సినిమాల్లో నటించి మెప్పించారు. కామెడీ, హిస్టారికల్ డ్రామాలు ఇలా అన్ని రకాల సినిమాల్లో తన టాలెంట్ని చూపించారు. ఆమె జీవితంలోని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పేరు మార్పు వెనుక కథ ఇదే. మధుబాల గారు అసలు పేరు ముంతాజ్ జహన్ బేగం దేహ్లవి. 1933 ఫిబ్రవరి 14న ఢిల్లీలో పుట్టారు. ఆమెది సాంప్రదాయ పష్టున్ కుటుంబం. 11 మంది పిల్లల్లో ఈమె ఐదో సంతానం. తండ్రి అతుల్లా ఖాన్ ఇంపీరియల్ టొబాకో కంపెనీలో పనిచేసేవారు. ఉద్యోగం పోవడంతో కుటుంబాన్ని పోషించడానికి సినిమా అవకాశాల కోసం ముంబైకి మకం మార్చారు. మొట్టమొదటిసారిగా మధుబాల గారు బేబీ ముంతాజ్గా బసంత్ 1942లో రిలీజైన సినిమాలో కెమెరా ముందుకు వచ్చారు. ఆ సినిమాలో నటించినందుకు గాను ఆమెకి అప్పట్లో 150 రూపాయల పారితోషికం పుట్టింది. నటనకు మంచి గుర్తింపు రావడంతో ప్రముఖ నటి దేవికా రాణి గారు ఆమె పేరు మార్చుకోవాలని సూచించారు. మధుబాల గారు అంటే తేనె పువ్వు అని అర్థం. ఆ పేరు ఆమె అందానికి, వ్యక్తిత్వానికి సరిగ్గా సరిపోతుందని దేవికా రాణి గారు భావించారు. ప్రేమలోనూ విషాదమే. మధుబాల గారు చాలా ధైర్యవంతురాలు. చాలా ముందు చూపుతో వ్యవహరించేవారు. ఒకసారి నటుడు ప్రేమ్నాథ్ గారికి ప్రేమలేఖ కూడా రాశారు. కానీ మతపరమైన కారణాల వల్ల వారి బంధం ఎక్కువ కాలం నిలవలేదు. మధుబాల గారి జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే ప్రేమ కథ దిలీప్ కుమార్ గారితో నడిచిన ప్రేమాయణం. తరానా సినిమా సెట్స్లో వీరిద్దరూ కలుసుకున్నారు. దాదాపుగా 9 ఏళ్ల పాటు గాఢంగా ప్రేమించుకున్నారు. కానీ మధుబాల గారి తండ్రి కఠినమైన స్వభావం వల్ల వీరి ప్రేమకు అనేక అడ్డంకులు ఎదురయ్యాయి. నయా దౌర్ సినిమా కోర్టు కేసు వీరి మధ్య మరింత దూరం పెంచింది. తన తండ్రికి క్షమాపణ చెప్పమని మధుబాల గారు దిలీప్ కుమార్ గారిని కోరింది. కానీ అతడు తిరస్కరించడంతో పాటు ఆమె తండ్రిని నియంత లాంటి వ్యక్తి అని అన్నారు. ఈ వివాదం వారి ప్రేమ కథకు ముగింపు పలికింది. ఆ తర్వాత మధుబాల గారు ప్రముఖ గాయకుడు కిషోర్ కుమార్ గారిను పెళ్లి చేసుకుంది. కిషోర్ కుమార్ గారు మధుబాల గారి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసు. కానీ ఆమె అనారోగ్యం ఎంత తీవ్రమైందో పెళ్లి తర్వాతే తెలుసుకున్నారు.
ఆమె ఆరోగ్యం క్షీణించడంతో వారి బంధంలో కూడా సమస్యలు మొదలయ్యాయి. మధుబాల గారు పుట్టుకతోనే గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. కాలక్రమేణా ఆమె ఆరోగ్యం మరింత క్షీణించి మంచానికే పరిమితమైపోయారు. 1969 ఫిబ్రవరి 23న కేవలం 36 ఏళ్ల వయసులోనే తుది శ్వాస విడిచారు. మరణించి ఇన్నేళ్ల తర్వాత కూడా మధుబాల గారు బాలీవుడ్ చరిత్రలో ఒక లెజెండ్గానే నిలిచిపోయారు.